అందరికీ నమస్కారం. ఈరోజు కథ my soulmate part 4. నేను మీ శ్వేత. Welcome back to Eenati kadhalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. షాప్ నుండి బయటకు వచ్చిన తర్వాత అమృత అభి చేతిలో 2000 రూపాయల నోట్ల కట్ట పెడుతుంది. అర్థం కాక తనని చూస్తాడు. ఎందుకు ఇది నాకు ఇచ్చావు? ఇప్పటివరకు నువ్వు నాకు ఖర్చు పెట్టావు కదా, వాటన్నిటికీ కలిపిచ్చాను. ఇంకా చాలా ఇచ్చావు, వాటిని కూడా ఖచ్చితంగా తిరిగిస్తాను. నాకెవరి దగ్గర అప్పు ఉండడం ఇష్టం ఉండదు. ఇదేంటి అలా మాట్లాడతావు? అలా ఇలా ఎలా ఏదోలా మాట్లాడేది నువ్వు, నేను కాదు. అయినా నేనంటే నీ కోపం కదా. నువ్వు నాతో మాట్లాడి చాలా రోజులైంది. అన్నీ మర్చిపోతా అనుకున్నావా? అన్నీ గుర్తుపెట్టుకుంటా. నువ్వన్న మాటలు, నువ్వు కొట్టిన దెబ్బ అన్నీ గుర్తుపెట్టుకుంటాను. అభి సైలెన్స్. ఇంకా ఈ చీర నీకు గుర్తుగా ఉంచుకుంటాను. అప్పుడే కదా చేసినవన్నీ గుర్తుంటాయి. అభి చేతిలో నుండి తన చీరని లాక్కొని విసురుగా వెళ్ళిపోతుంది. అసలేం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తుండిపోతాడు. ఇంటికొచ్చి వేగంగా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అద్దంలో తనని చూసుకుంటూ, ఇప్పుడు నా ఈగో సాటిస్ఫై అయింది, లేకపోతే నన్నే కొడతాడా? అమ్ము అని పిలుస్తారు శరత్, మధు. మేం మొక్కు తీర్చుకోవడానికి శ్రీశైలం వెళ్తున్నాం. ఈసారి నీ బర్త్డే అభి సెలబ్రేట్ చేస్తాడు. నో డాడ్, ఎవరూ వద్దు, నాకెవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. అది కాదు అని చెప్పేలోపు శరత్కి కాల్ వస్తుంది. మాట్లాడడానికి వెళ్తాడు. స్వామీజీ కాల్ చేస్తారు. నువ్వు మొక్కు తీర్చడం కంటే నీ కూతురు దగ్గరే ఉండడం ముఖ్యం. ఈ మొక్కుకి ఇది సమయం కాదు అని చెప్పి పెట్టేస్తాడు. మధుతో మనం వెళ్ళట్లేదు, స్వామీజీ దానికి ఇంకా టైం ఉందని చెప్పారు. అమృత నీ బర్త్డేకి ఉంటాం తల్లి. అమృత నా కేక్ ఏం వద్దు ప్లీజ్, నాకు బర్త్డే సెలబ్రేట్ చేసుకోవాలని లేదు. ఎందుకమ్మా? ప్లీజ్ డాడ్, ఏం వద్దని చెప్పాను కదా, వదిలేయండి అని వేగంగా వెళ్ళిపోతుంది. ఏంటి మధు, తనకేమైంది? సర్లేండి, తన మూడ్ బాగాలేనట్టుంది, వదిలేయండి. అభి కూడా అమృతలా మాట్లాడేసరికి డల్గా ఉంటాడు. అమృత బర్త్డే వస్తుంది, నైట్ విష్ చేద్దామని కూడా వద్దులే అనుకుంటాడు. నెక్స్ట్ డే అమృత నిద్రలేచేసరికి వాళ్ళ మమ్మీ డాడీ హ్యాపీ బర్త్డే అమ్ములు అని చెప్తారు. Thanks అని డల్గా చెప్పి బాత్రూంలోకి వెళ్తుంది. మధు ఏం లేదులే అని చెప్పి గుడికి వెళ్ళడానికి రెడీ అవుతుంది. బాత్రూమ్ నుండి బయటకు వచ్చి ఏం కట్టుకోవాలా అని చూస్తుంది. అభి కొనిపించిన చీర కనపడుతుంది. బాధగా దాని వైపు చూస్తుంది. ముగ్గురు గుడికి బయలుదేరుతారు. అభి కూడా గుడికి వస్తాడు. 4 మెట్లు ఎక్కేసరికి అలసిపోయి కూర్చుంటారు శరత్.
మీరు 4 మెట్లకే అలసిపోయారు, అమృతని ఎలా మోస్తారు, వద్దులేండి అని ఏడుస్తుంది. లేదు, నేను బ్రతికున్నంతకాలం తనని మోసుకొని తీసుకొస్తానని అనుకున్నాను, మరి నేను పోయిన తర్వాత ఎవరు తీసుకెళ్తారు తల్లి నిన్ను అని బాధపడతాడు శరత్. స్టాప్ it dad, నాకేం వద్దు, నేను వెళ్ళిపోతాను అని ఏడుస్తూ అటు తిరిగేలోపు అభి రెండు చేతులతో ఎత్తుకుంటాడు. ఏ వదులు, దింపు అని కొడుతుంది. అయినా సరే మెట్లు ఎక్కుతూనే ఉంటాడు. కొంచెంసేపటికి కొట్టడం ఆపేసి ఏడుస్తుంది. అమృత వైపు అస్సలు చూడ్డు. చాలా మెట్లు ఉంటాయి. సగం మెట్లు ఎక్కేసరికి అలుపు వస్తుంది. అయినా సరే వదిలేయకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఎలాగో పై వరకు తీసుకొస్తాడు. తీసుకొచ్చి గుడి ఆసనం మీద కూర్చోపెడతాడు. పూజారి వచ్చి అమృతపై పూలు చల్లి ఆశీర్వదిస్తాడు. ఈలోపు మధు, శరత్ కూడా వస్తారు. పూజారి బొట్టు పెట్టమని చెప్తాడు. శరత్ అమ్మూరికి పెడదామని వస్తుంటే మీరు కాదు, తనని మోసిన వాళ్లే పెట్టాలని చెప్తాడు. అప్పుడు అభి కుంకుమ తీసుకొని నుదుటి మీద పెడతాడు. అమృత, శరత్, మధు షాక్ అవుతారు. ఏం చేస్తున్నాడో తనకే తెలియట్లేదు. అమ్ము ఆ బొట్టు తుడిపైపోతుంది. తప్పమ్మా, అలా చేయకూడదు. ఏం రాసి పెట్టిందో అదే జరుగుతుంది. నువ్వు దాన్ని మార్చాలని చూస్తే జీవితాలు తలకిందులైపోతాయి. అభి శరత్తో, అంకుల్ మీరు ఆంటీ చాలా మంచివాళ్ళు. మీరు బాధపడుతుంటే చూడలేక అలా తనని మోసుకొచ్చేశాను. మీరెప్పుడూ హ్యాపీగా ఉండాలి అంకుల్. బొట్టు అక్కడ పెట్టకూడదని నాకు తెలుసు, పొరపాటున పెట్టేశాను, సారీ. అయ్యో, నువ్వెందుకు సారీ చెప్తున్నావు? తెలియకే కదా చేశావు. నా కూతుర్ని మొయ్యలేనేమో అని భయపడ్డాను, కానీ నా కోరిక తీర్చావు. నేనే నీకు thanks చెప్పాలి. అమృత ఏడుస్తూ పక్కన కూర్చుంటుంది. అమృత అంటాడు అభి. మొదటిసారి తన కన్నీళ్లు చూస్తాడు. కోపం, ప్రేమ, బాధ అన్నీ కలిపి వస్తాయి. నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గరికి రావద్దని, వస్తావు. నీకు నచ్చింది చేస్తా, వెళ్ళిపోతావు. ఎదుటి వాళ్ళ ఫీలింగ్స్ పట్టించుకోవా? నాకు దూరంగా ఉండు ప్లీజ్ అని షర్ట్ పట్టుకొని వెనక్కి నెడుతుంది. తను అలా మాట్లాడేసరికి బాధగా అనిపించి చెప్పా పెట్టకుండా బెంగళూరు వెళ్ళిపోతాడు. అమృత కృష్ణాలయంకి వెళ్తుంది. ఈసారి సీరియస్గా నేను చెప్పాను కదా కృష్ణ, నేనెవరిని లవ్ చేయను, నా లైఫ్లోకి ఎవరిని తీసుకురావద్దు అని చెప్పాను కదా, నేనెవరిని లవ్ చేయను, ఇలాగే ఉంటాను, నా వల్ల ఎవరు ఇబ్బంది పడకూడదు అంతే అని ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంటికెళ్ళగానే షవరాన్ చేసి అలాగే ఉండిపోతుంది. తనలో తాను నా వల్ల ఎవరూ బాధపడకూడదు అనుకుంటుంది. శ్రీకర్ కాలింగ్ బెల్ మోగడంతో ఎవరా అని తలుపు తీస్తాడు. అభి వాళ్ళ మమ్మీని హగ్ చేసుకుంటాడు. ఇదేంటి మా అభికి మేము ఇంత త్వరగా గుర్తొచ్చాం? నాకు మమ్మీ బాగా గుర్తొచ్చింది డాడీ.
మరి నేనురా అంటాడు శ్రీకర్. వాడు నా కొడుకండి. అవునా? అందులో నా హస్తం ఏం లేదా? అయితే ఆపండి. నువ్వు వెళ్ళు నాన్న, బాగా టైర్డ్ అయిపోయినట్టున్నావు, రెస్ట్ తీసుకో. మీ డాడీతో కొంచెం మాట్లాడాలి. అభి తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఏంటండి వాడి ముందు అలా మాట్లాడతాడు? మాట్లాడతారు, ఊరుకోలేవోయ్. వాడికి భోజనం పైకి పంపించు. వచ్చినప్పటి నుండి ఏదో ఆలోచిస్తూ విచారంగా ఉంటాడు అభి. శ్రీకర్ గమనిస్తాడు. ఒకరోజు బయట లాన్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంటే శ్రీకర్ అభి దగ్గరకు వస్తాడు. అభి పట్టించుకోడు. ఆ అమ్మాయి నచ్చిందా అని అడుగుతాడు. షాక్ అయి మీకెలా తెలుసు డాడీ అంటాడు. ఈ వయసులో అబ్బాయిలు ఎక్కువగా బాధపడేది దీని గురించేగా. ఇంతకా అమ్మాయి గురించి డీటెయిల్స్ చెప్పు. అప్పుడు అభి ఫేస్ బ్లష్ అవుతుంది. శ్రీకర్ గమనిస్తాడు అభిని. డాడ్ తనకి ఎంత పొగరో తెలుసా? రోజుకొకలా బిహేవ్ చేస్తుంది, కానీ తనకి ఫ్రెండ్స్ అంటే చాలా ఇష్టం. నేనన్నా కూడా కానీ ఎందుకో బయటపడదు. హోలీ రోజు జరిగింది, గుడిలో జరిగింది అన్నీ చెప్తాడు. డాడ్, నాకు తను చూపించే కోపంలో ప్రేమ కనపడుతుంది డాడ్. ఇంకా చెప్పాలంటే అమ్మలానే చేస్తుంది. తనని చూసినప్పుడల్లా మమ్మీ గుర్తొస్తుంది. కానీ నన్ను యాక్సెప్ట్ చేస్తుందని నాకు నమ్మకం లేదు డాడ్. అభి, నేను ఒక విషయం చెప్పనా? ఒకే రకమైన మనస్తత్వాలు కలిగిన వాళ్ళు కలిసి ఉండడం కష్టం. అందుకే దేవుడు ఎప్పుడూ విరుద్ధమైన మనస్తత్వాలు కలిగిన వాళ్ళని లైఫ్ పార్ట్నర్స్ని చేస్తాడు. మీ మమ్మీ చూడు, ఎంత కోపం చూపించినా నాకు కోపం రాదు. ఎందుకంటే తను చూపించే కోపంలో అందరూ పొగరు చూస్తారు, నేను ప్రేమను చూస్తాను. నాకు తెలిసి ఆ అమ్మాయికి కూడా నువ్వంటే ఇష్టం. నేను చెప్పిన పని చెయ్యి, తను లవ్ చేస్తుందో లేదో తెలిసిపోతుంది. ఇలా డల్గా ఉండకు, మీ మమ్మీ ఫీల్ అవుతుంది అని లేచి అక్కడ వెళ్ళబోతూ, ఏమో అనుకున్నా నువ్వు కూడా రొమాంటిక్కే అంటాడు. అభి సిగ్గుపడతాడు. అప్పటికే అభి వెళ్ళి వారం రోజులవుతుంది. అర్జున్ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళ పేరెంట్స్ని అడిగితే బాగోదు అని అర్జున్ ఊరుకుంటాడు. అమృత కూడా ఆ రోజు తర్వాత నుండి సైలెంట్గానే ఉంటుంది. అమృత గురించి తెలుసు కాబట్టి వరుణ్, స్వాతి కూడా సైలెంట్గానే ఉంటారు. కింద నుండి ఎవరిదో వాయిస్ వినపడుతూ ఉంటుంది. అమృత అభిని అనుకుని కిందకు వస్తుంది. అభిని చూడగానే మొహమంతా వెలిగిపోతుంది. నవ్వుతూ వస్తుంది. మధు అంతా గమనిస్తూనే ఉంది. అభి కూడా చూస్తాడు. వెంటనే ఫేస్ మామూలుగా పెట్టి పైకి వెళ్ళిపోతుంది. అంకుల్, మా మమ్మీ మీకు ఇవ్వమని ఇచ్చారు. మీ మమ్మీ చాలా బాగా చేస్తుందని స్వీట్స్ ఇస్తాడు. ఓకే అంకుల్, వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు.
రూమ్కి వచ్చిన తర్వాత అర్జున్ అభితో మాట్లాడడు. అభికి అర్థమవుతుంది కోపంగా ఉన్నాడని. సారీరా అర్జున్, మనసంతా బాగోలేక వెళ్ళిపోయాను. నీకు చెప్తే నువ్వు కూడా ఫీల్ అవుతావని చెప్పలేదు. చెప్తే కాదురా, చెప్పలేదు కాబట్టి ఫీల్ అవుతున్నా. ప్లీజ్ రా, ఇంకా ఎప్పటికీ ఇలా చెయ్యను. నవ్వురా, నీ ఫేస్కి కోపం సూట్ అవ్వలేదు అర్జున్ నవ్వుతాడు. ఫెస్ట్కి అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేస్తారు. అయితే ఈసారి దేనిలోనూ అమృత పార్టిసిపేట్ చేయదు. అభి గురించి తెలుసుగా, అన్నిట్లో పార్టిసిపేట్ చేస్తాడు. అభికి కూడా అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ. తను డ్యాన్స్ చేస్తుంటే ఈలలు, అరుపులు, గోల అంతా. స్టేజ్ దిగగానే చుట్టూ అమ్మాయిలే. అందరూ కంగ్రాట్స్ చెప్తుంటారు అభికి. ఇంతలో ఎక్కడి నుండో బాగా కాలిన వాసన వస్తూ ఉంటుంది. ఎక్కడా అని చూస్తాడు. అక్కడ అమృత కోపంగా అభిని చూస్తూ ఉంటుంది. తననే తిట్టుకుంటూ రోడ్డు మీద కోపంగా నడుచుకుంటూ వెళ్తుంది. పార్క్లో కూర్చుంటుంది. అభి బయటకొచ్చి వెతుకుతాడు, ఎక్కడా కనపడదు. ఇంటికి వెళ్దామని రోడ్డు మీదకి వస్తుంది. అప్పటికే చాలా టైం అయిపోతుంది. అక్కడెవరో గుంపుగా ఉంటారు. ఏంటో చూద్దామని వెళ్తే ఒకడు అమృత చేయి గట్టిగా పట్టుకుంటాడు. వదులు వదులు అంటుంది అమృత. కోపంగా బైక్ అటువైపు పోనిస్తాడు. బాస్ తన చెయ్యి వదిలేయ్, ఏమన్నా ఉంటే మనం మాట్లాడుకుందాం. ఆ అవునా, నువ్వెవడా నాకు చెప్పడానికి, పక్కకి జరుగు, ఈ పిల్ల కత్తిలా ఉందని అమృతని లాక్కొని వెళ్తాడు. నీకు చెప్తే అర్థం కాదా అని మొహంపై గుద్దుతాడు అభి. వాడు అమృత చేయి వదిలేస్తాడు. అందరూ సైలెంట్గా చూస్తూ ఉంటారు. రా వెళ్దాం అని అమృతని లాక్కెళ్తాడు. చెయ్యి విదిలించి కొట్టి నేను రాను అంటుంది. ఇంకొకడు వస్తాడు కొట్టడానికి అభిని. నేను చెప్పాను కదా, నా పిల్ల రా, అది రావద్దు అని మీరు వినరు కదూ అని చుట్టూ వెతుకుతాడు. కర్ర కనపడుతుంది. ఒక్కొక్కరిని కుక్కను కొట్టినట్టు కొడతాడు. వాళ్ళు భయపడి పారిపోతారు. అమృత దగ్గరికి వచ్చి దెబ్బలేమన్నా తగిలాయా? లేదు అని చెప్తుంది. సరే పద వెళ్దాం. నేను రాను. కంట్రోల్ చేసుకుంటున్నాడు కోపం. ఈ టైంలో గొడవ వద్దు, పద, జాగ్రత్త కావాలి, నేను రాను అని గట్టిగా అటువైపు తిరుగుతుంది. అమృత మీద కోపంతో పక్కనే ఉన్న పార్క్ చేసిన కార్ గ్లాస్ మీద గట్టిగా గుద్దుతాడు. గ్లాస్ ముక్కలు ముక్కలుగా పగిలిపోతుంది. ఏమైందా అని చూస్తుంది. అభి చేతి నిండా గాజు పెంకులు గుచ్చుకుంటాయి. అయ్యో ఏంటిది, ఎందుకు ఇలా చూసావు, చూడు బ్లడ్ పోతుంది అని ఏడుస్తుంది. నాకు బ్లడ్ పోతే నీకెందుకు, ప్లీజ్ అభి, ఇప్పటికే చాలా బ్లడ్ పోయింది అని చెయ్యి పట్టుకుంటుంది. చెయ్యి విదిలించి నన్ను ముట్టుకుంటే ఊరుకోను అమృత అంటాడు.
అలా తను మౌనంగా ఏడుస్తూనే ఉంది. బ్లడ్ చాలా పోతుంది. ఇదైతే ఏదైతే అది అయ్యిందని మళ్ళీ చేపట్టుకుంటుంది. చెయ్యి విదిలించబోతే గట్టిగా పట్టుకొని చెంప పగల కొడుతుంది. చెప్తుంటే అర్థం అవ్వట్లేదా? బ్లడ్ పోతుంటే షో చేస్తున్నావు, నోరు మూసుకొని సైలెంట్గా ఉండు, లేకపోతే చంపేస్తా చెప్తున్నా అని బెంచ్ మీద కూర్చుంటారు. జాగ్రత్తగా పెంకులన్నీ తీసేసి వాటర్తో క్లీన్ చేసి తన చున్నీ చించి చేతికి కడుతుంది. చేతిని చూసి నా వల్ల ఇదంతా సారీ అంటుంది. బైక్ దగ్గరికి వస్తారు. ఇప్పటికైనా ఎక్కుతావా ఎక్కవా? సైలెంట్గా కూర్చుంటుంది. ఇంటికి వెళ్ళే వరకు సైలెంట్గా ఏడుస్తూనే ఉంటుంది. మిర్రర్లో నుండి తనని చూస్తూ ఉంటాడు. ఇంటికి వస్తారు. అమృత లోపలికి వెళ్ళబోతుంది. అభి చేపట్టుకొని దగ్గరికి లాక్కుంటాడు. నేనంటే నీకు నిజంగా ఇష్టం లేదా అని అడుగుతాడు. ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. తను కూడా కోపంగా వెళ్ళిపోతాడు. ఏం చేస్తా నా మీద ప్రేమ బయట పెడతావు అమృత అనుకుంటాడు. బెడ్రూమ్కి వెళ్లకుండా కిందే సోఫాలో పడుకుంటాడు. అమృత నైట్ అంతా ఏడుస్తూనే ఉంటుంది. మార్నింగ్ ఒక డాక్టర్ వస్తాడు అభి వాళ్ళ ఇంటికి. ఇంటికి వెళ్ళి చాలా రోజులైంది అని అర్జున్ సాయిరామ్ నైట్ ఫంక్షన్ తర్వాత బెంగళూరు ట్రైన్ ఎక్కేస్తారు. ఎవరా అని అభి కళ్ళు నలుపుకుంటూ డోర్ ఓపెన్ చేస్తాడు. మీరేనా అభి? అవును, మీరు? నేను డాక్టర్ గోపాల్, శరత్ పంపించారు. మీకు దెబ్బ తగిలిందంట కదా? అవును అని లోపలికి ఇన్వైట్ చేస్తాడు. తర్వాత దెబ్బ క్లీన్ చేసి బ్యాండేజ్ కట్టి, పెద్ద దెబ్బ కాదు కానీ జాగ్రత్తగా ఉండండి, ఇవిగో మెడిసిన్స్ అని అక్కడ పెట్టి వెళ్ళబోతాడు. డాక్టర్ ఫీజ్ అంటాడు అభి. వద్దు, మా శరత్కి కావలసిన వాళ్ళ దగ్గర తీసుకోము అని వెళ్ళిపోతాడు. డోర్ క్లోజ్ చేద్దామని బయటకు వస్తాడు. అప్పుడు చూస్తాడు అమృత డాక్టర్కి చెయ్యి ఊపుతుంది. Thanks uncle అనగానే వచ్చారు. అయ్యో అదేం లేదమ్మా, ఆ అబ్బాయి ఎవరు? తను మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ కొడుకు, వాళ్ళ పేరెంట్స్ లేరు అందుకనే. ఓకే ఇంకా నేను వెళ్తాను అమృత అని వెళ్ళిపోతాడు. రూమ్లోకి వచ్చి టిఫిన్ అయినా చెయ్యగలడో లేదో అసలు ఏం చేస్తున్నాడో అని టెర్రస్ మీదకెక్కి చూస్తూ ఉంటుంది. ఏం కనపడదు. వాళ్ళ మమ్మీ చేసిన టిఫిన్ బాక్స్లో పెట్టుకొని వాళ్ళ ఇంటికి వెళ్తుంది. సోఫాలోనే పడుకొని ఉంటాడు. అయ్యో అని బాధగా చూస్తుంది. దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి పెట్టి చూస్తుంది. కొంచెం ఫీవర్గా ఉన్నట్టు ఉంటుంది. ఇంతలో అభి నిద్రలేస్తాడు. ఏయ్ నువ్వేంటిక్కడా? అది మమ్మీ టిఫిన్ ఇవ్వమని పంపింది అందుకే. సర్లే వెళ్ళు. నేను వెళ్ళను. అయితే ఏంటిప్పుడు? పైకి లేవబోతాడు. కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. అమృత అభిని గట్టిగా పట్టుకుంటుంది. జాగ్రత్త అని బాత్రూమ్కి తీసుకెళ్ళి బ్రష్ చేయిస్తుంది. ఫేస్ వాష్ చేస్తుంది. టిఫిన్ ప్లేట్లో పెట్టి అభికి ఇస్తుంది. సారీ సారీ నేను తినిపిస్తా ఉండు. వద్దు నేను తింటాను. చేతిలో ప్లేట్ లాక్కొని నోరు తెరువు అంటుంది. హా అంటాడు. బలవంతంగా నోట్లో పెడుతుంది.
జాగ్రత్తగా తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెడుతుంది. కిచెన్లోకి వచ్చి పాలు కాగబెట్టి గ్లాస్ తీసుకెళ్ళి తాగిస్తుంది. టాబ్లెట్ వేసుకొని నువ్వు రెస్ట్ తీసుకో, నేను కొంచెంసేపు ఉండి వెళ్తానభి. నన్ను వదిలి వెళ్ళకు అమృత. నవ్వి నేను ఎక్కడికి వెళ్ళను, నువ్వు కొంచెంసేపు పడుకో, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొంచెంసేపు బెడ్ మీద పడుకుంటుంది. అలా నిద్రలోకి జారుకుని చాలాసేపు పడుకుంటుంది. మధ్యలో ఏదో గుర్తొచ్చినట్టు లేచి అభి దగ్గరికి పరిగెడుతుంది. అప్పటికే తను అమృత అమృత అని కలవరిస్తూనే ఉంటాడు. అభి అమృత అమృత అని అరుస్తాడు. సారీ అభి, ఏమైంది? నేను వచ్చాను, ఒకసారి చూడు. ఇంకెప్పుడు నిన్ను వదిలిపెట్టను. అమృత నన్ను వదిలేకు ప్లీజ్. ఏమైంది, ఎందుకంత భయపడుతున్నావు? నాకు మా అమ్మ గుర్తొచ్చింది. పోనీ మీ మమ్మీకి కాల్ చేయనా? వద్దు, మమ్మీ టెన్షన్ పడుతుంది. నేను బాత్ చేసి వస్తాను, నాకు చాలా అనీజీగా ఉంది. లేదు, డాక్టర్ని అడిగాను, ఫుల్ ఫీవర్గా తగ్గిన తర్వాత చేయమన్నారు. నన్నెందుకు చూడ్డానికి వచ్చావు? నాకెందుకు సేవలు చేస్తున్నావు? గప్చుప్గా పడుకో, తర్వాత మాట్లాడుకుందాం. నేనంటే నీకు ఇష్టం కదా? అరే పడుకోమన్నా కదా. 2 డేస్కి బాగానే కోలుకుంటాడు. వాళ్ళ ఇంటికి రావడం కూడా అమృత తగ్గించేసింది. అమృతకి తన లవ్ గురించి ఎలాగైనా చెప్పాలి అనుకుంటాడు అభి. స్వాతి వాళ్ళ ఇంట్లో గొడవ జరుగుతూ ఉంటుంది. అప్పుడే వరుణ్ శరత్కి కాల్ చేసి చెప్తాడు. శరత్ అమృతలు స్వాతి వాళ్ళ ఇంటికి వస్తారు. స్వాతి వాళ్ళ నాన్న రమణమూర్తి స్వాతి మీద అరుస్తూ ఉంటాడు. నీకు ఫ్రీడమ్ ఇచ్చింది పార్కుల వెంటబడి తిరగడానికి కాదు, మా పరువు తీసావు. నలుగురిలో తలెత్తుకొని ఎలా తిరగాలి? మూర్తిగారు ఒక నిమిషం, స్వాతి ఇటు రామ్మా, అసలేమైంది, ఎందుకు కోపడుతున్నారు? నాది కోపంలాగా ఉందా సార్? మా బ్రతుకెంత మేమెంత? వీళ్ళు ఇలాంటి పనులు చేస్తే చావక ఇంకేం చెయ్యాలి? చదువుకోమని పంపిస్తే పార్కుల వెంట తిరుగుతున్నారు. మా పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి చెప్పారండి, మీ అమ్మాయి పార్కులో ఎవరితోనో కనపడిందని. నేను ఎప్పటికీ నమ్మలేదు, కానీ ఎక్కడో చిన్న భయం వచ్చి చూస్తే వీళ్ళకి పార్కులో ఏం పనండి చదువుకోకుండా. అవును, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, తిరిగితే తప్పేంటండి? ఏం మాట్లాడుతున్నారండి? అలా తిరిగితే మా పరువేం కావాలండి? పార్కుల చుట్టూ తిరిగితేనే తప్పుగా అనుకుంటే ఈ సమాజం గురించి మనకెందుకండి? మీ గురించి మీ ఫ్యామిలీ గురించి ఇద్దరికీ బాగా తెలుసు. అందుకే ఇప్పటి వరకు వాళ్ళ ప్రేమ వాళ్ళలోనే దాచుకున్నారు. మంచి జాబ్ వచ్చిన తర్వాత చెప్దామనుకున్నారు.
వాళ్ళకి ఎగ్జామ్స్లో మార్క్స్ తగ్గాయా ఇప్పటి వరకు? లేదుగా మరి. కానీ తన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మా క్యాస్ట్ కాదు. మా వాళ్ళలో ఇలాంటివి ఒప్పుకోరండి. ఏ కాలంలో ఉన్నారండి మీరు? క్యాస్ట్ గురించి ఇంతలా ఆలోచిస్తున్నారు? అబ్బాయి బంగారం, మీ అమ్మాయిని చాలా బాగా చూసుకుంటాడు. నాకు తెలిసి మీకు రీజన్ కాదు. అవును, నాకు ఈ ప్రేమ మీద నమ్మకం లేదు. ఇప్పుడు ప్రేమ అంటారు, కొన్ని రోజుల తర్వాత బ్రేకప్ అంటారు. ఎంతమందిని చూడలేదు. సర్లే అని మంచిగా పెళ్లి చేస్తే ఇప్పటి వరకు ఒకరిలో ఒకరికి నచ్చనిది రివర్స్లో నచ్చకుండా పోతాయి. నాకు ఈ ప్రేమల మీద నమ్మకం లేదు. అందరి గురించి మీకు ఎలా చెప్పగలరు? చూడండి, నేను నా వైఫ్ సంతోషంగా ఉండట్లేదా? మాది లవ్ మ్యారేజ్. అమృత షాక్ అయి శరత్ వైపు చూస్తుంది. రేపు వాళ్ళ పెళ్ళి అయ్యి గొడవపడి విడిపోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? నేను చూసుకుంటాను మూర్తిగారు. వరుణ్కి మంచి శాలరీ వచ్చే జాబ్ నా కంపెనీలోనే ఇస్తాను. ఇంకా స్వాతికి కూడా వాడు నేను చెప్పిన మాట తప్పకుండా వింటాడు. మీ పరువు తీసే పనులు వాళ్ళు ఎప్పటికీ చేయరు. నేను ప్రమాణం చేస్తున్నాను. వరుణ్ మోకాళ్ళ మీద కూర్చుని, అంకుల్, నేను స్వాతిని నిజంగానే లవ్ చేశాను. బాగా చదువుకొని మంచి జాబ్ వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటాను. ప్లీజ్ అంకుల్ అంటాడు. మీ ప్రేమ నిజమైతే నేనే చేస్తాను అంటాడు మూర్తి. Thanks మూర్తి గారు, నా మాటకు విలువిచ్చినందుకు. స్వాతి thanks uncle అని చెప్తుంది. సరే జాగ్రత్త అని చెప్పి బయటకు వస్తారు. అప్పుడు అమృతకి స్వాతి వాళ్ళ పేరెంట్స్ అనుకునే మాటలు వినపడతాయి. ఇతనికి ఒక కూతురుందిగా, తన దాకా వస్తే కానీ తెలియదు మన బాధ. మనము చూద్దాం ఎన్ని రోజులు ఈ సంబడం. ఇంటికి వచ్చారు అనేగాని తన మనసు మనసులో లేదు. స్వాతి పేరెంట్స్ అన్నవే గుర్తొస్తున్నాయి. ప్రేమ ఎప్పటికైనా నిర్లక్ష్యంగా మారుతుంది. ఇప్పటి ప్రేమ అప్పటికి అసహ్యంగా మారుతుంది. ఇప్పటి ప్రేమకులు తర్వాత శత్రువులుగా మారుతారు. ఆ అని అరుస్తుంది. శరత్ మధు వస్తారు. అమ్మో ఏమైంది తల్లి? నాకు చాలా తలనొప్పిగా ఉంది నాన్న. టాబ్లెట్ వేస్తారు. అమ్మో నిద్రపోతుంది. మీరు అమృత ముందు అలా ఎలా మాట్లాడారు శరత్? తను ఎవరినైనా లవ్ చేస్తే మన పరిస్థితి ఏంటి? తను ఎప్పటికీ ఆ పని చేయదు. తను నా కూతురు. నా చెల్లెలి కొడుకిచ్చి చేస్తానంతే. అమృత వేరెవరినైనా చేసుకుంటే శరత్, నా ఊపిరి ఆగిపోతుంది మధు. ఏం మాట్లాడుతున్నారండి? నా చెల్లెలి కొడుక్కి మాత్రమే నా కూతుర్నిచ్చి చేస్తున్నా. ఇదే ఫైనల్. ఈ మాటలని అమృత వింటుంది. ఇవన్నీ తెలియని అభి అమృతకి ఎలా ప్రపోజ్ చేయాలా అని టెన్షన్ పడుతూ ఉంటాడు. అమృతకి కూడా భయంగానే ఉంటుంది, ఎక్కడ ప్రపోజ్ చేస్తాడో అని. తనకి దొరకకుండా తిరుగుతుంది. కాలేజీలో అందరికీ అనౌన్స్మెంట్ వస్తుంది. టూర్ 1 వీక్ ఆల్మోస్ట్ అన్ని ప్లేసెస్ కవర్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నారని. అందరూ పేర్లు ఇస్తారు. అమృత ఇవ్వదు. వరుణ్ అడుగుతాడు. ప్లీజ్ నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను రాను అని చెప్తుంది.
అక్కడికి వస్తే అభి నుండి తప్పించుకోవాలని భయం. అప్పుడు స్వాతి నువ్వు రాకపోతే నా మీద ఒట్టి అని అంటుంది. సరే అంటుంది అమృత. అందరూ అన్నీ ప్యాక్ చేసుకుంటారు. అమృతకి వెళ్ళేటప్పుడు అన్ని జాగ్రత్తలు చెప్తారు మధు, శరత్. ఏంటమ్మా అన్నిసార్లు చెప్తావు, నేనేమన్నా శాశ్వతంగా వెళ్ళిపోతానా ఏంటి? ఏంటా మాటలు అని చెయ్యెత్తుతుంది. నువ్వుండు మధు, భయం ప్రేమ నువ్వంటే మాకు అర్థమైందా? సారీ మా, సారీ నాన్న. కాలేజ్ దగ్గర నుండి బస్సు స్టార్ట్ అవుతాయి. అందరూ వాళ్ళకి ఇచ్చిన సీట్స్లో కూర్చుంటారు. అందరూ బాగా రికమెండ్ చేయించుకున్నారు ఎవరికి సీట్ ఎక్కడ కావాలో అని. ఇది కేవలం ఫోర్త్ ఇయర్ వాళ్ళకి మాత్రమే, వెళ్ళిపోతున్నారు కదా అందుకని. ఒక సీట్ మిగులుతుంది, అది అభి పక్కన. నేను ఇక్కడ కూర్చోను అంటుంది అభితో. నిన్నెవడు కూర్చోమన్నాడు? How dare you, నేను వెళ్ళిపోతున్నా. ఇంతలో శరత్ కాల్ చేసి, అమ్ములు మేం పని మీద బెంగళూరు వెళ్తున్నాం, 1 వీక్ పడుతుంది రావడానికి. అభిని ఇబ్బంది పెట్టకు, తన పక్కనే కూర్చో. అల్లరి చేస్తే వచ్చిన తర్వాత హాస్టల్ గుర్తుపెట్టుకో డాడ్ అని అరుస్తుంది. అందరూ అమృత వైపు చూస్తారు. ప్రిన్సిపాల్ వచ్చి సైలెంట్గా ఉండండి, అందరి దగ్గర అటెండెన్స్ తీసుకో అని చెప్తాడు. అమృత చేసేది లేక సైలెంట్గా ఉంటుంది. లగేజ్ పైన పెడదామని కాళ్ళు పైకి లేపి మరీ ట్రై చేస్తుంది, కానీ అందదు పాపం. అప్పుడే అభికి అమృత నడుం కనపడుతుంది. దానికి పుట్టుమచ్చ ఉంటుంది. చాలాసేపు చూస్తాడు. నా వల్ల కావట్లేదు బాబోయ్ అనుకుంటాడు. నేను చూస్తే చూశాను, అందరూ చూస్తారేమో అని నేను పెడతాను అంటాడు. అక్కర్లేదు, నేను పెట్టుకోగలను, అర్థం చేసుకో ఎందుకు చెప్తున్నాను, నీ హెల్ప్ నేను ఎప్పటికీ తీసుకోను, ఇలా కాదులే అని చేతిలోంచి లాక్కొని పైన పెడతాడు. విసురుగా సీట్లో కూర్చుంటుంది. చాలా బాగుంది తెలుసా? ఏంటి? నేను ఇప్పుడే ఒక అద్భుతం చూశాను, కత్తిలా ఉంది. నువ్వా? నువ్వు చెప్పేదైతే ఖచ్చితంగా చెత్తగా ఉంటుంది. హే అలా అనకు, నువ్వు ఫీల్ అవుతావు. నేనెందుకు ఫీల్ అవుతాను? ఎందుకంటే నేను చూసింది నీ నడుముని, చాలా బాగుంది తెలుసా, ముఖ్యంగా పుట్టుమచ్చ. అబ్బబ్బా ఎక్కడ రాసిపెట్టుంది నాకు, అన్నీ కలిసి వచ్చేస్తున్నాయి. స్టార్టింగ్లోనే ఇలా ఉంటే టూర్ అయ్యేలోపు ఇంకేం జరుగుతుందో. నేను ఒంటరిగా వెళ్తానో జంటగా వెళ్తానో, ఒట్టి చేతులతో వెళ్తానో లేక పిల్లలతో వెళ్తానో అన్నీ ఆ దేవుడికే తెలియాలి. రే నిన్ను అని వంగపెట్టి గుద్దుతుంది. ఏహే ఎందుకలా కొడతావు? తగలరాని చోట తగిలితే నీకే ప్రాబ్లం, ఆ తర్వాత నీ ఇష్టం. నా నడుముని చూస్తావా నిన్ను అని చెయ్యి మెలిపెడుతుంది. వదులు తల్లోయ్, అయినా నువ్వు చూపించావు, నేను చూశాను. అయినా నేనే కదా చూసింది, అది నా ప్రాపర్టీ, ఎప్పటికైనా చూసుకునే అధికారం నాకుంది. నిన్ను ఇలా కాదు అని చేతులకి నోటికి చున్నీలు కడుతుంది. నోరు మూసుకొని సైలెంట్గా ఉండు, లేకపోతే పీక పిసికి చంపుతా.
వరుణ్ స్వాతిలను ఎక్కడ చచ్చారో అని వెతుకుతుంది. ఎక్కడా కనపడరు. ప్రిన్సిపాల్ వచ్చి ఈ సీట్స్ ఎవరు మారడానికి వీల్లేదు, మారితే మీకు మార్క్స్ కట్ చేస్తా అని చెప్తాడు. అప్పుడు అమృతని ప్లానే కదా అంటుంది. అవును అని కన్ను కొడతాడు. బస్సెస్ స్టార్ట్ అవుతాయి. అందరూ పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. నైట్ అవుతుంది. మెల్లిగా అలసిపోతారు. అందరూ వాళ్ళు తెచ్చుకుని ఫుడ్ తింటూ ఉంటారు. అభి అందరినీ చూస్తాడు. చాలా జాలి వేస్తుంది అమృతకి. ఇదిగో మమ్మీ నీకు ఇవ్వమంది. నీకు గారెలంటే ఇష్టమంటే కదా? అవును అని తీసుకుంటాడు. ఏయ్ మొత్తం నువ్వే తింటావా పందిలాగా? నాకు కూడా ఇవ్వు అని రెండు లాక్కుంటుంది. ఆహా ఏమున్నాయి గారెలు, ఎంతైనా అత్త సూపరు, గారెలు కుమ్మేసింది. ఏయ్ ఏమన్నావు? నేనేమన్నాను? ఆంటీ గారెలు బాగా చేసిందని చెప్పాను. సరే నెక్స్ట్ ఐటెం ఏంటి? పులిహోర. అందరికి వస్తుంది, నాకు మాత్రం రాదు కలపటం. ఏంటి? అదేనమ్మా పులిహోర చేయడం. సర్లే తిను అని స్పూన్ ఇస్తుంది. వావ్ సూపర్, పెళ్ళైన తర్వాత ఇలాంటివే చేయించుకోవాలి. ఎవరి పెళ్ళి అయిన తర్వాత అని అరుస్తుంది. నా పెళ్ళి, మా అత్త చేస్తుంది, నీకేమైనా ప్రాబ్లమా అంటాడు. సైలెంట్గా తిను. ఓకే నెక్స్ట్ దద్దోజనం తీస్తుంది. Wow curd rice, I like it. అవును నువ్వు పెద్ద దద్దోజనం గాడివే. ఏంటి ఏమన్నావు? నువ్వనేది నువ్వో పెద్ద దద్దోజనం గాడివి. నన్ను అంత మాట అంటావా? మరి లేక ఇంకేమనాలో చెప్పు. ఇప్పుడు కాదు, ట్రిప్ అయ్యేలోపు చెప్తా. నేను దద్దోజనం గాడిని కాదు అని అంటాడు. అమృత చేతిలోంచి లాక్కొని నేనే మొత్తం తింటాను. ఏయ్ నాకు కూడా అని కొట్టుకుంటారు. ఇంతలో ప్రిన్సిపల్ వచ్చి ఏంటి గొడవ అంటాడు. చూడండి సార్, నా దద్దోజనం తింటుంది, అది మా మమ్మీ చేసింది అంటుంది. లేదు ఆంటీ నా కోసం పంపారు అంటాడు అభి. మీ ఇద్దరికి వద్దు, నేను తింటాను అని ప్రిన్సిపల్ తీసుకెళ్ళిపోతాడు. ఇద్దరు నోరెళ్ళబెట్టి చూస్తారు. నీ వల్లే నీ వల్లే అని మళ్ళీ కొట్టుకుంటూ ఉంటారు. అప్పుడు ప్రిన్సిపల్ ఇద్దరు గొడవ చేస్తే కిందకి దించేసి వెళ్ళిపోతాం అంటాడు. సైలెంట్ అయిపోతారు ఇద్దరు. అందరూ తినడం అయిపోతుంది. మా అత్తమ్మ దయ వల్ల ఈరోజు కడుపు నిండా తిన్నాను, మా అత్త కడుపు సల్లగుండా అనుకుంటాడు. అందరూ నిద్రపోతారు. లైట్స్ ఆఫ్ చేస్తారు. విండో ఓపెన్ చేస్తాడు. అభి పండు వెన్నెల. ఆ వెన్నెల్లో ఎంత ముద్దుగా కనిపిస్తుందో అమృత. కళ్ళు మూసుకుని చంద్రుడి వైపు చూస్తూ నా అమృత ఇకపై నా భార్య అమృత కావాలి అనుకుంటాడు. అప్పుడే నక్షత్రం రాలుతుంది. ఎస్ ఎస్ అనుకుంటాడు. ఇంతలో చలికి వణుకుతుంది. అభి కప్పుకున్న దాన్ని లాక్కొని తను కూడా కప్పుకొని క్యూట్గా పడుకుంటుంది. అసలు ఆ ప్లేస్, ఆ వెన్నెల, చంద్రుడు, బస్, పక్కన అమృత, ఆహా ఈ జీవితం ఇలానే ఆగిపోతే బావుండు అనుకుంటాడు.
చల్లగాలికి తన మొహం మీద ముంగురులు అలా పడుతూ ఉంటాయి. అమృత నవ్వుతూ ప్లీజ్ అభి అలా చేయకు, నాకు చక్కిలిగింతలుగా ఉంది. వామ్మో లేచిందేమో అనుకుంటాడు. కానీ తను కలవరిస్తూ ఉంటుంది. బాబోయ్ దీని సెకలు మామూలుగా లేవు. మెలకువగా ఉన్నప్పుడు తిడుతుంది, పడుకున్నప్పుడు గుర్తు చేసుకుంటుంది. చిలిపి అని బుగ్గగిల్లుతాడు. హా అని మెలకువ వస్తుంది. అభి కళ్ళు మూసుకుంటాడు. అమృత కూడా నిద్రపోతుంది. అలా తనని రాత్రంతా ముద్దు చేస్తూనే ఉంటాడు. చాలాసేపు తర్వాత నిద్రపోతాడు. మార్నింగ్ లేచేసరికి ఒక హోటల్ దగ్గర బండాపి ఉంటుంది. ఒక్కొక్కరుగా లేస్తూ ఉంటారు. అమృత అభి ఇద్దరు ఒకే దుప్పటి కప్పుకొని పడుకుంటారు. అమృత అభిని పట్టుకొని నిద్రపోతుంది. గట్టిగా అరుస్తుంది. అందరికీ నిద్ర దెబ్బకి వదులుతుంది. ఎవరు ఎవరు అరిచింది అని వస్తాడు ప్రిన్సిపల్. అందరూ సైలెంట్గా ఉంటారు. తర్వాత రెడీ కిందకు వచ్చేయండి, ఎక్సర్సైజ్ చెయ్యాలి అంటాడు. నువ్వేంటి నా దుప్పటి తీసుకున్నావు అంటుంది. నీ మొహం చూడు, ఇది నాది. అయినా మేము మరీ దుప్పట్లు కొనుక్కోలేనంత పేదవాళ్ళం కాదులే కానీ నిజం చెప్పు అంటాడు. ఏంటి చెప్పేది, నువ్వే టెంప్ట్ అయ్యావు కదూ అంటాడు. నిన్ను అని దుప్పటితో కొడుతుంది. ప్రిన్సిపాల్ మళ్ళీ కమాన్ క్విక్ అంటాడు. గబగబా రెడీ అయ్యి కిందకు వస్తారు. అప్పుడు చూస్తారు అది ఒక పల్లెటూరు, చుట్టూ పొలాలు, అందరూ పొలం పనులు చేసుకుంటూ ఉంటారు. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది ఏంటనే తెలుసుకుందాం నెక్స్ట్ పార్ట్లో. Thank you.